Gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఆదేశాలతో భారత రాష్ట్రపతిగా పనిచేసి దివంగతులైన భారతరత్న ఏపీజే అబ్దుల్ కలాం తొంభై నాలుగవ జయంతి వేడుకలు piduguralla tdp కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు పిల్లి చెన్నారావు, రాష్ట్ర మైనారిటీ ఉపాధ్యక్షులు షేక్ బాబావలి, జిల్లా మైనారిటీ అధ్యక్షులు సయ్యద్ అమీర్ అలీ, జనసేన మైనారిటీ నాయకులు షేక్ కాసిం సైదా మాట్లాడుతూ అతి సామాన్యమైన వ్యక్తి అసామాన్యమైన రీతిలో కీర్తించబడిన వ్యక్తి కలాం అని గుర్తు చేశారు. ఆయన మరణించే వరకు కూడా దేశం కోసం పాటుపడిన మహానుభావుడన్నారు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అబ్దుల్ కలాం గారి ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అబ్దుల్ కలాం గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ అబ్దుల్ కలాం గారు, జోహార్ డాక్టర్ అబ్దుల్ కలాం గారు.
వేసిన వాళ్ళు వేసినట్టు కొంత పక్కన అవకాశాలు అంటే అబ్దుల్ కలాం గారు.
అందరూ ఒకసారి రండి. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా
ఇది అయిపోయినా చేయొచ్చు, నువ్వు అది జరగని చాలు చేస్తారు.
వెళ్ళకుండా చెబుతున్నా, పక్క జరిగితే
జోహార్ అబ్దుల్ కలాం గారు, జోహార్.
జోహార్ డాక్టర్ అబ్దుల్ కలాం గారు.
భారతదేశంలో ఒక తార ఉదయించిన రోజు. కారణం ఏంటంటే ఒక మారుమూల ప్రాంతం తమిళనాడులో పుట్టిన ఒక అబ్దుల్ కలాం ప్రపంచంలోనే మంచి శాస్త్రవేత్తగా ఎదిగి ఆయన లైఫ్ స్టైలు, ఆయన పద్ధతి ఇవన్నీ చూసి ఆ రోజు మన chandrababu నాయుడు గారు ఇతన్ని రాష్ట్ర రాష్ట్రపతిగా చేస్తే మంచి సంకేతం ప్రజలకు ఇచ్చినట్టు అవుతుంది, ఒక మైనారిటీని మనం గౌరవించినట్టు అవుతుందని చెప్పని ఆయన కృషితో ఆయన రాష్ట్రపతి రావడం జరిగింది. ఆయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు నా ఉద్దేశం. ఒక మానవతావాది, ఒక శాస్త్రవేత్త, ఒక మంచి మంచి పొలిటీషియన్, అనేక లక్షణాలు, ఒక మానవత్వ మూర్తి మించిన నిలువెత్తు నిదర్శనమే అబ్దుల్ కలాం గారు. ఆయన్ని స్మరించుకోవడం, ఆయన ఆశయాలను మనం ముందుకు తీసుకువెళ్ళడం, భారత పౌరుడిగా.
ఇప్పుడు మైనార్టీ సంక్షేమాల కోసం ఎంత కృషి చేస్తున్న సంగతి మనం అందరం గమనించాలి. ఏదైతే అబ్దుల్ కలాం గారు కేవలం మైనార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఆ ఇలాంటి దేశ నాయకులు భారతీయ ఆస్తి అని చెప్పేసి మనం అందరం తెలి తెలుసుకోవాలి. ఇలాంటి వ్యక్తులకి మనం అండగా ఉండాలి. ఏదైతే ఆ నాయకులు సూచించిన మార్గంలో పయనించి వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా పయనించి వాళ్ళని వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఆ విధంగా మనం ముందుకు పోయినప్పుడే వాళ్ళకి నిజమైన నివాళిని తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి నాయకులకి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకి, అలాగనే యువతకి, అభిమానులకి అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.